కుంభరాశి వారికి ఈ మాసం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. ఈ మాసం కుంభరాశి వారికి జన్మ రాహు కళత్రకేతు, ఇది ప్రతికూల అంశం. కుంభరాశి వారు ఇంకా ఏలినాటి శని ఆఖరి రెండున్నర సంవత్సరాల్లో, ముఖ్యంగా ఆఖరి రెండు సంవత్సరాల్లో ఉన్నారు. ఇది కూడా కొంత ప్రతికూలమైనటువంటి విషయం. అదే కుంభరాశి వారికి పంచమంలో బృహస్పతి అనుకూలంగా ఉన్నాడు. మొత్తం మీద మిగతా గ్రహాలు రవి, బుధ, శుక్రుల ప్రభావం చేత ఈ మాసం మధ్యస్థ ఫలితాల నుంచి చెడు ఫలితాలు కుంభరాశికి అధికంగా ఉన్నాయి. కుంభరాశి వారికి జన్మ రాహు ప్రభావం చేత గొడవలు అధికంగా అవుతాయి. నరఘోష మిమ్మల్ని వేధిస్తుంది. కుటుంబ సమస్యలు, గొడవలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి స్థితి స్పష్టంగా ఈ మాసం కనబడుతున్నాయి. కుంభరాశి వారు ప్రతి విషయాలు ఆచితూచి వ్యవహరించాలి. రాజకీయాలకు దూరంగా ఉండాలి. ఒకరి గురించి ఒకరి దగ్గర మాట్లాడకూడదు. ముఖ్యంగా ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. పనులన్నీ దగ్గరకు వచ్చి ఆగిపోవడం, రాజకీయాల వల్ల నరఘోష వల్ల ఇబ్బందులు పడడం కుంభరాశికి ఈ మా ఈ మాసం స్పష్టంగా ఉంది. ఆరోగ్య విషయాల్లో కూడా కుంభరాశి శ్రద్ధ పెట్టాలి. గురుబలం ఉన్నప్పటికీ ఏలినాటి శని ప్రభావం, రాహుకేతువుల ప్రభావం చేత చాలా ఇబ్బందులు మాత్రం కుంభరాశికి ఉన్నాయి. ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి మధ్యస్థ నుండి చెడు ఫలితాలు ఉన్నాయి. విద్యార్థులకి కొంత అనుకూలమైనటువంటి మాసం ఈ మాసం. రైతాంగం, సినీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి మధ్యస్థ సమయం. కుంభరాశి స్త్రీలకి కుటుంబ సమస్యలు, ఉద్యోగ సమస్యలు వేధించబోతుంది. కుంభరాశి వారు కనుక మరింత శుభ ఫలితాలు మీరు ఈ మాసంలో పొందాలి అంటే మాత్రం నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడం, దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పారాయణం చేయడం, దక్షిణామూర్తిని పూజించడం చేత మరింత శుభ ఫలితాలను పొందుతారు.